హలో అండి, అందరికీ నమస్కారం. నేను భాగీరథిని. ఈరోజు పొన్నగంటి ఆకుకూర వేపుడు చూపిస్తున్నాను. ఇదిగోండి పొన్నగంటి ఆకుకూర కట్ చేసి కొంత పెట్టుకున్నాను. ఇదిగోండి మీకు చూపించడానికి కట్ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ఇది పల్లీలు, వెల్లుల్లి, ఎండుమిర్చి కలిపి మిక్సీ పెట్టి ఉంచాను. ఇది జీలకర్ర. స్టార్ట్ చేసేద్దామా?
Let's start.
ఇదిగోండి, ఇది చిన్న ముక్కలుగా అంతా ఏరిసాను, కాడలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది చిన్న ముక్కలు కట్ చేసేసి ఇంకా వేపేయడమే. ఇది చాలా మంచిది కళ్ళకి, విటమిన్ ఏ ఉంటుంది.
Calcium.
ఇది దొరికితే రోజు ఏదో ఒకలాగా చేసుకొని తింటే చాలా మంచిది. ఇది ఎప్పుడు దొరకదు కనుక వర్షాకాలంలో దొరుకుతుంది. పప్పులో వేసుకోవడం, పచ్చడి, వేపుడు ఏదైనా చేసుకొని తినొచ్చు, మన ఇష్టమే. నేను ఈరోజు వేపుడు చేస్తున్నాను.
కొంచెం పండిపోయి ఆకులు.
అక్కడక్కడ పండాయి, 2 రోజులు అయిపోయింది తెచ్చి, అందువలన. 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలా కట్ చేయాలి. చెప్తున్నాను. స్టవ్ అంటించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కింది. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెడుతున్నాను. ఉల్లిపాయలు బాగా ఏగాలి, కొంచెం రంగు వచ్చేంత వరకు.
ఇదిగోండి, మూత తీసాను. ఉల్లిపాయలు అవి బాగా మగ్గాయి. ఇప్పుడు ఈ ఆకు వేసేస్తున్నాను. కాసేపు మూత పెడుతున్నాను. మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి, ఎంత మెత్తగా అయిపోయిందో, దగ్గరకు అయిపోయింది. ఇంకా వేగాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది వేపుడు మాత్రం. మూత తీసి చూస్తున్నానండి ఎంతవరకు అయిందో. ఇదిగోండి, బాగా వేగిపోయింది. చూసారా, ఆకు దగ్గర పడిపోయింది. ఇందులో కొంచెం కారం, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కదా, అందుకు కారం తగ్గించేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ ముందు వేసాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. నుంచి పౌడర్ చేసుకున్నాను కదా, పల్లీలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఇది కూడా వేసేస్తున్నాను. నిమిషం మూత పెట్టి తీసేస్తాను. అయిపోయిందండి, అయిపోయినట్లే. డిష్లోకి తీసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
పొన్నగంటి ఆకుకూర రెడీ అయిపోయిందండి. ఈ కళ్ళకు చాలా మంచిది, కాల్షియం కూడా ఉంటుంది. ఏదో ఒక రూపంలో తయారు చేసుకొని తినండి. మేమైతే ఇలాగే తింటుంటాం. పచ్చడి పప్పులో వేసుకుంటాం, వేపుడు టమాటా వేసి ఇలా చేస్తాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog. Thank you, bye.